ఈ మధ్య సినీ ఇండస్ట్రీలో బాగా వినిపిస్తున్న పదం విడాకులు. సమంత, నాగచైతన్య, ధనుష్, నిహారిక విడాకుల తర్వాత సెలబ్రిటీల విడాకులు అనగానే అంతా ఆసక్తిని కనపరుస్తున్నారు. ఇప్పుడు ఈ లిస్టులోకి మరో తమిళ హీరో చేరబోతున్నట్లుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. తమిళ ఇండస్ట్రీకే కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీకి కూడా జయం రవి పరిచయమే. జయం రవి 2009లో ఆర్తి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఎంతో సంప్రదాయబద్ధంగా పెద్దలందరి సమక్షంలో వీరి వివాహం జరిగింది. 15 సంవత్సరాల పాటు ఎంతో అన్యోన్యంగా ఉన్న ఈ జంటపై సడన్గా విడిపోతున్నారనే వార్తలు ప్రచారమవుతున్నాయి. ఈ జంటకు ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. కొన్నాళ్లుగా వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయని ఆర్తి తన ఇన్స్టా అకౌంట్ నుంచి తన భర్త ఫోటోలన్నింటినీ తీసేసింది. అంతే, ఇక జయం రవి, ఆర్తి విడిపోతున్నారు. అందుకే ఆర్తి ఆ ఫోటోలను తీసేసిందంటూ కోలీవుడ్ మీడియా టామ్ టామ్ చేస్తోంది. ఈ ఇద్దరిలో ఎవరూ కూడా ఈ వార్తలపై స్పందించకపోవటం గమనార్హం.